Vijayawada భవానీపురంలో తీవ్ర ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ముఖ్యంగా శ్రీ లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ రెండు ఎకరాల నలభై సెట్లకు సంబంధించి అది మేము గెలిచామని చెప్పేసి అందులో నివాసం ఉంటున్నటువంటి నలభై రెండు కుటుంబాలు అపార్ట్మెంట్లు కానీ ఇళ్ళను కానీ ప్రభుత్వ అధికారులు వచ్చేసి కనీసం ఆ ఇళ్లల్లో ఉంటున్నటువంటి సామానును కూడా తీసుకో తీసుకొనివ్వకుండా రెండు వందల మంది పోలీసులతో వచ్చి పడగొట్టడంతో ఈ కుటుంబాలన్నీ రోడ్డున పడ్డాయి. అయితే ఇన్ని సంవత్సరాల నుంచి ఇంటి పన్ను, తర్వాత అనేక కరెంట్ బిల్లుతో సహా అన్నీ కట్టించుకుంటా ఉన్నారు. అప్పుడు ఉన్నటువంటి ల్యాండ్ అప్పటి వారికి కానీ, తర్వాత లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ వాళ్ళకి కానీ ఏదైనా ఇష్యూ ఉండుంటే దాని మీద ఇన్ని సంవత్సరాలు ఏం చేశారు? ఈరోజు వచ్చి కనీసం బాధితులందరూ సుప్రీంకోర్టుకి వెళ్తే దాని మీద ఈరోజు విచారణ జరుగుతున్నది. ఒకవేళ సుప్రీంకోర్టు స్టే ఏమైనా ఇస్తుందా అన్న దురుద్దేశంతోనే మరి అధికారులు వచ్చేసి నలభై రెండు కుటుంబాలను, నలభై రెండు ఇళ్లను పడగొట్టడంతో విజయవాడలో తీవ్ర ఉద్రిక్తత నెలకొనింది.